స్నానం చేసుకోలేదు. ఇప్పుడు స్నానానికి రెడీ అవుతుంది, స్నానం చేసుకోవడానికి. live ఎవరైనా చూస్తూ ఉంటే కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తారు అనేది.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
ఓకేనా? జస్ట్ ఒక కామెంట్ పెట్టండి, అట్లాగే లైక్ కొట్టండి friends. Wow wow wow. Maa Devi Vlogs welcome అందరికీ. ఎవరైతే మా ఛానల్లో చూస్తున్నారో, వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ నమస్తే. వీడియో ఎవరైనా చూస్తే లైక్ కొట్టండి, లైక్ ఇక్కడ లైక్ ఉంటే లైక్ బటన్ కొట్టండి. first time లైవ్లోకి వచ్చినాం కదా, ఏం అర్థం కావట్లేదు నాకైతే. ఈ కామెంట్స్ వస్తున్నాయో వస్తలేవో తెలియట్లేదు, లైక్స్ కూడా ఏం కనబడట్లేదు. లైక్ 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 అట్లా చేయదు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, హ్యాపీ సండే.
కేకు.
<laughs> కేకు లేదు, ఏం లేదు,
కేకు.
ఏ లేదు కేకు.
ఉన్నది.
ఫ్రెండ్స్ ఎవరన్నా వీడియో చూస్తే జస్ట్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ లైక్. మీరు లైక్ కొట్టలే అని మా పాప కూడా వెళ్ళిపోతుంది. ఎవరన్నా వీడియో చూస్తే please like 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 please. Hi అయింది. నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నా, నీకు కాలే, నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నా, ఎందుకంటే నాకు కొంచెం నోట్లో ఫీవర్ వల్ల నాలుక కింద పుల్లు వచ్చినట్టు అయినాయి, బుగ్గలు వచ్చినాయి నాలుక కింద.
నాకు నాకు.
సో అందుకనే నేను కరెక్ట్గా మాట్లాడలేకపోతున్నా.
అయినా సండే ఇంటి దగ్గర ఉన్నా అని చెప్పేసి లైవ్కి అయితే వచ్చిన. జస్ట్ ఎవరన్నా ఉంటే లైవ్కి అయితే రండి ప్లీజ్. లైక్ కొట్టండి,
టాయిలెట్ వస్తుంది, షర్ట్ వస్తావా?
లైక్ కొట్టండి ప్లీజ్. ఇక్కడ పక్కన లైక్ బటన్ ఉంది కదా, లైక్ కొట్టండి. Welcome to Madevi vlogs and shorts. So vlogs పెడుతున్నాము, షార్ట్స్ పెడుతున్నాము మా ఛానల్లో. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అసలు కనిపిస్తున్నానా నేను ఎవరికన్నా? నేను కనిపిస్తున్నాను ఎవరికన్నా? కనిపిస్తే ఒక కామెంట్ అన్నా పెట్టండి కనీసం.
అలా లేదు, చేపలు పడేయాలి.
కనీసం లైక్ ఆప్షన్ కూడా కనబడట్లేదు ఎవరికి. లైక్ ఆప్షన్ కనబడితే కనీసం లైక్ అని కొట్టండి. హలో, first time లైవ్లోకి వచ్చినా ఏం అర్థమవుతలే నాకైతే. జస్ట్ మీరే చెప్పాలి, అంటే నేను కనిపిస్తున్నానా లేదనేది.
అయిపోయిందా?